నా పేరు doctor Shashikant, senior consultant orthopaedic surgeon working in Star Hospitals financial district. ఈరోజు మనము కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనే ఒక కండిషన్ గురించి మాట్లాడదాం. సో కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనేది వ్రిస్ట్ అండ్ హ్యాండ్లో కామన్గా పెయిన్ ప్రొడ్యూస్ చేసే ప్రాబ్లం. ఇది వ్రిస్ట్ దగ్గర ఉండే ఒక మణికట్టు దగ్గర ఉండే ఒక నరం మీద ఒత్తిడి వల్ల వచ్చే ప్రాబ్లం. సో పేషెంట్స్ యూజువల్గా ఏం చెప్తారంటే, చేతులు మొద్దుబారిపోతున్నాయి, లేకపోతే చేతుల్లో గ్రిప్ అనేది తగ్గిపోతుంది, ఎక్కువసేపు ఫోన్ పట్టుకున్నా ఏదైనా పట్టుకున్నా జారిపోతుంది, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో ఏంటంటే రాత్రిపూట లేచి వాళ్ళు చేతులు మొత్తం తిమ్మిరెక్కిపోతున్నాయి, దాంతో చేతుల్లో ఆడించి మళ్ళీ పడుకోవాల్సి వస్తుంది. సో ఇట్లాంటి సిమ్టమ్స్ యూజువల్గా చెప్తారు. సో దీని మెయిన్ రీజన్ ఏంటంటే, ఎందుకు కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ వస్తుంది అంటే ఈ మణికట్టు దగ్గర ఉండే నరం మీద ఒత్తిడి మూలన. ఇది కామన్గా మనం ఏంటంటే ఇప్పుడు ఈ కంప్యూటర్స్ మీద ఎక్కువగా పనిచేసే వాళ్ళలో ఎక్కువగా చూస్తుంటాం. ఎక్కువగా మన కంప్యూటర్ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ వాళ్ళు యూజ్ చేసే కంప్యూటర్ విధానాన్ని, వాళ్ళు కీబోర్డ్ వాడే విధానంతో యూజువల్గా ఆ నరం మీద ఒత్తిడితోటి ఈ చేతుల్లో తిమ్మిరిపడడం అదంతా జరుగుతుంది. ఒకసారి దీన్ని మనము క్లినికల్గా డయాగ్నోస్ చేసిన తర్వాత కొన్ని రకమైన నర్వ్ టెస్టులు చేసి దీన్ని తీవ్రత ఎంత ఉందో మనం కనుక్కుంటాం. దాన్ని బట్టి దాని treatment అనేది కూడా ఉంటుంది. ఈ కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనేది మరీ ఎర్లీ స్టేజెస్లో ఉంటే దానికి యూజువల్గా రాత్రిపూట పెట్టుకోవడానికి నైట్ స్ప్లింట్స్ అనేది వాడమని చెప్తాం పేషెంట్స్కి. యాక్టివిటీలో కూడా కొద్దిగా మాడిఫికేషన్ చేసుకోమని చెప్తాము. అయినా కానీ సిమ్టమ్స్ కంటిన్యూ అవుతుంటే యూజువల్గా ఆ మణికట్టు దగ్గర ఎక్కడైతే ఆ నరం వెళ్తుందో ఆ ఏరియాలో చిన్న స్టిరాయిడ్ ఇంజెక్షన్ లాంటిది ఇస్తాం. దీంతో కూడా కొంతమందికి సిమ్టమ్స్లో రిలీఫ్ వస్తుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఈ treatment మనం చేసిన తర్వాత కూడా సేమ్ సిమ్టమ్స్ కంటిన్యూ అవడం, లేదంటే మనం నరాల టెస్ట్ చేసిన తర్వాత ఈ నరం మీద ఒత్తిడి బాగా ఎక్కువగా ఉంది అని నరాల టెస్ట్లో తెలిస్తే చిన్న ఆపరేషన్ ఒకటి చేస్తాం. దాంట్లో ఇది డే కేస్ ప్రొసీజర్గా చేసే ఆపరేషనే. ఆ మణికట్టు దగ్గర ఎక్కడైతే నరం ఉంటుందో అక్కడ లోకల్గా అనస్థీషియా ఇచ్చేసి కట్ చేసి ఆ నరం పైన ఉన్న ప్రెషర్ని రిలీజ్ చేస్తాం. దీంతో పేషెంట్కి సిమ్టమేటిక్గా బాగా రిలీఫ్ ఉంటుంది, ఆ సిమ్టమ్స్ తొందరగానే తగ్గిపోతాయి. సో ఈ కార్పల్ టన్నెల్ సిండ్రోమ్ అనేది మనం కామన్గా చూసే ప్రాబ్లం కాబట్టి దాని సిమ్టమ్స్ ఉన్నవాళ్ళు కన్సర్న్డ్ ఆర్థోపెడిక్ సర్జన్ని రెగ్యులర్గా ఇమీడియట్గా కన్సల్ట్ చేసి దాన్ని పరీక్ష చేయించుకుని treatment చేసుకుంటే మంచిది. Thank you.